విషయాలు తీసుకున్న టైం కూడా నాకు ఎవరు ఇవ్వరు. బుడ్డమ్మ అర్థం చేస్తాను. సరే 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 సరే. ఓలమ్మా, అన్నీ అక్కడ ఇక నేను పెట్టేది లేదు, వాళ్ళే తీసుకొని తినాలి. బుడ్డమ్మా, బ్రౌన్ కలర్ తక్కువ తక్కువ కదా, అప్పుడు కూడా అంతే ఇప్పించేది. అమ్మా అంట అంతత్త. ఓరే నాయనా, స్లోగా తినండి సరేనా? ఇవాళ కొంతమంది వరకేనండి పెడిగ్రీ పెడుతున్నా. పెడిగ్రీ బుడ్డి పిల్లలకేం పాలు వరకు పోస్తున్నా, అది కూడా కొంతమంది వరకు, మన ఇంటి దగ్గర పిల్లల వరకే. అంటే రైస్ సరిపోలేదు అందు గురించి. వస్తున్నాను నా బొంగరు కొండ. తాగు ఇప్పుడు తాగు. ఇట్రా ఇట్రా.
బా పెడిగ్రీ పాలు.
అది కూడా పెడదాం. తల్లికేమో పెడిగ్రీ పెడదాం.
ఈ కవర్ నిండా పెడిగ్రీ.
ఇవి అయితే వీళ్ళకి రోజు రైస్ తింటే పెడిగ్రీ తింటలేదు కదా, ఎండాకాలం అయ్యా. ఇది కూడా మంచిదే. ఇంకో పట్టు పుట్టి నిన్ను తింటాను. కొంచెం నానబెట్టింది కూడా వేద్దాం నాన్న. పెడిగ్రీ వీళ్ళకి నెల అయింది. ఓకే, బలం కూడా వీళ్ళకి. తినుబుడ్డమ్మా. ఓమే. వీళ్ళ అక్క చనిపోయింది కదండి, ఫస్ట్ పుట్టిన పిల్లలు బ్లాక్ చనిపోయిందని చెప్పా కదా. ఈ నాకు అలాగే అనిపిస్తుంది చూడండి ఒకసారి, సేమ్ దానిలాగా అనిపిస్తుంది కళ్ళు అవన్నీ. వాళ్ళ అక్కలాగా పుట్టింది ఇది. వీళ్ళ మమ్మీ ఏమొచ్చేసి కదా, మీ మమ్మీయేనా? నువ్వు ఆపు మరేషాలే మాకు. తిను తిను.
కొన్ని పోయి మీ పాలు తాగుతున్నాడు.
పెడిగ్రీ వేసాను కొంచెం అంతా నానబెట్టింది కదా, తిను బుడ్డి.
మాట్లాడు.
ఆరుగురు ఉన్నారు, ఇంకొకళ్ళు ఎటు వెళ్ళారు మొత్తానికి. వాళ్ళ అమ్మ మటుకు అక్కడ ఏదో తింటుంది. వాళ్ళ అమ్మని పిలిచి. తింటున్నారా పెడిగ్రీ?
పెడిగ్రీ తక్కువ.
సరే తిన్ని, వాళ్ళకి నచ్చినట్టు తిన్ని. దమ్మా ఇట్రా, పాలు ఎక్కువ పోయినానా వాళ్ళకి, సరేనా? ఏది అందగత్తె నీకు చూపించు. ఎంత అందంగా ఉంటుందో.
Brown black.
అవును దమ్మా నువ్వు తిను. ఏది నాన్న నాకు ఒకసారి ముద్దులాడుకో. ఆ ముందు పాలు దాన్ని నువ్వు తిని, పెడిగ్రీ తినేవాళ్ళ ఒక్కరోజుకి ఏమవదు. ఏ బుడ్డమ్మ, రేపు మళ్ళీ చికెన్ అన్న తీసుకొస్తాగా. వద్దా? తినవా?
వాళ్ళు ఎన్ని తాగితే అన్ని పోసి. ఏందా బుడ్డి తాగిందా? అయితే వాళ్ళకి పెడిగ్రీ నేను అలవాటు చేయలేదు కదా నాన్న, తెల్లోళ్ళకి అలవాటు చేసా కానీ వీళ్ళకి అలవాటు చేయలేదుగా.
pedigree పెట్టి వెళ్ళిపోదాం.
ఉండు బుడ్డమ్మ, ముందు పెడిగ్రీ తినండి. ఇదిగో ముందు పెడిగ్రీ తిను బుడ్డి. అయ్యా పచ్చిది అయితేనే తింటుంది. అదే నానబెట్టిన పెడిగ్రీ.
నువ్వు ఇలాంటి పెడిగ్రీ తినవా?
ఇంకా ఇట్లా నీకు ఇదేస్తారా? ఇదిగో నీకు. ఇక్కడ యాక్సిడెంట్ అయింది కదండి మొన్న, దాని గురించి అనుకుంటే ఇక్కడ పోలీసులు వచ్చారు మళ్ళీ ఎంక్వైరీ కోసం. అతనికి కాస్త పర్లేదంటండి, కాకపోతే ఇక చెయ్యలేదు కదా, చెయ్యి నజ్జ నజ్జ అయిపోయిందంట. అతను ఏ పని చేయలేడు, మళ్ళీ అతను కోలుకోవటానికి సంవత్సరం పట్టిద్దంట.
ఆ పాలు తాగుతుంది, పాలు.
బుడ్డి ఆగు. సత్తా.
అలా తాగదంట, బకెట్లోనే తాగిద్దంట.
సరే అలాగే నీ నచ్చినానే తాగు. సరే తాగు, నచ్చినట్టే తాగు. మరి ఏం బెదిరిస్తున్నారు వీళ్ళు. తాగు, ఇంద్ర తాగు. వీళ్ళకి పచ్చి నచ్చింది నాన్న. బుడ్డమ్మ ఉండు, ఏది గిన్నె ఇది? బుడ్డి పిల్లలు కదా, ముందు బాయి పోసి అమ్మ అమ్మ తక్కువ అరదేళ్ళు తాగు తాగు. అమ్మ తాగు. నీకు పెడిగ్రీ పెట్టు, నీకు అలవాటే కదా నానబెట్టిన పెడిగ్రీ. ఇదిగో బుడ్డి పెడిగ్రీ కూడా తినండి ముందు, అది కూడా బలమే. ఆ బుడ్డి పిల్లలు వస్తున్నారు చూడండి, అరుపులు పడుతుంది.
చూద్దాంలే. అందరు పాలే తాగుతున్నారు, పాలే తాగుతున్నారు.
పాలే తాగుతున్నారు. ఎండ ఎలా ఉంది, మనమే అల్లాడుతున్నాం వీళ్ళంతా.
మిగతా పాలుగా పోసే ఇంకెందుకు?
పోసేస్తారు ఈ లేవు, ఇంకా పూసినే ఉన్నాయి అయితే.
ఆ క్వశ్చన్ పోసే ఇంకా అయిపోయినాయా?
అయిపోయింది. అందుకే పెడిగ్రీ నానబెట్టిన పెడిగ్రీ కదా వాళ్ళకి ఇష్టమేగా. ఇలా చిన్నప్పటి నుంచి అలవాటు చేసే కానీ అక్కడ వాళ్ళకి అలవాటు చేయలేదు. ఇప్పుడే కాస్త చల్లగా అనిపిస్తుంది. గాలి విపరీతంగా వస్తుంది. ఆ బకెట్లో మొత్తం అవుట్ చేశారు.
ఇగో నీకు ఆడ పెట్టారు, వెళ్ళి తినేది. ఇగో అక్కడ తింటున్నా, వెళ్ళు వెళ్ళి తినండి మీ ఇద్దరు, వెళ్ళి తినండి ఆడికి.
అక్కడ పెట్టా నేను వాళ్ళకి, వీళ్ళ పోటీ పడతారని చెప్పేసి అక్కడ పెట్టేసి వచ్చా. పెడిగ్రీ కొంచెం తిన్నా చాలు వీళ్ళకి బలమే. ఇందులో చికెన్ క్యారెట్ అన్ని కలుస్తాయి కదా. తినట్లేదా తల్లి కూతుర్లు ఇద్దరు?